శ్రీ దుర్గ కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. శ్రీ దుర్గ కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. పాలు మీగడ పంచదార తేనె కలిపి, పాలు మిగడలోన పంచదార తేనె కలిపి, పైడే గిన్నెలోన నీకు దాచినానమ్మా, పైడి గిన్నెలోన నీకు దాచినానమ్మా. తీయ తీయని పళ్ళు వేయించి జీడిపప్పు, తీయ తీయని పళ్ళు వేయించిన జీడిపప్పు వెండే గిన్నెలోన నీకు దాచినానమ్మా, వెండే గిన్నెలోన నీకు దాచినానమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. ఉయ్యాలలుగుదామా దోబూచులాడుదామా, ఉయ్యాలలుగుదామా దోబూచులాడుదామా, ఏటి గట్టున మనము సయ్యాటాలాటాడుదామా, ఏటి గట్టున మనము సయ్యాటలాడదామా. ఉరుకు పరుగులతోటి గున్నా మామిడి చెట్టు దాటి, ఉరుకు పరుగులతోటి గున్నా మామిడి చెట్టు దాటి వనము మనలో ముందు ఎవరొస్తారో తేల్చుకుందామా, మనలో ముందు ఎవరొస్తారో తేల్చుకుందామా. శ్రీ దుర్గ కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. శ్రీ దుర్గ కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. అడవి తల్లిని అడిగి మంచి గంధం చెక్కలు తెచ్చి, అడవి తల్లిని అడిగి మంచి గంధం చెక్కలు తెచ్చి, ఉయ్యాల బల్ల నీకు చేయిస్తానమ్మా, ఉయ్యాల బల్ల నీకు చేయిస్తానమ్మా. తెల్లని మబ్బులు తెచ్చి మెతనైన పానుపు వేసి, తెల్లని మబ్బులు తెచ్చి మెతనైన పానుపు వేసి, ఆడి పాడి నిన్ను నేను ఆడిస్తానమ్మా, ఆడి పాడి నిన్ను నేను ఆడిస్తానమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి మా తల్లి నడిచి రావమ్మా. పెరటిలో నా తులసి మొక్కలు నీ కోసం కూర్చున్నాయి, పెరటిలో తులసి మొక్కలు నీ కోసం కూర్చున్నాయి, చెరువులో నా కలువ పూలు పూసినాయమ్మా, చెరువులో నా కలువ పూలు పూసినాయమ్మా. మాల కట్టి నీకు నేను మెడలో వేయనా, మాల కట్టి నీకు నేను మెడలో వేయనా, మనసారా నిన్ను కొలిచి పూజ చేయనా, మనసారా నిన్ను కొలిచి పూజ చేయనా. శ్రీ దుర్గ కదలి రావమ్మా, మా ఇంటికి తల్లి మా నడిచి రావమ్మా. చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్నారి పాపలాగా మాతోటి ఆటలాడ, చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. చిన్ని చిన్ని అడుగులతోటి కదలి రావమ్మా. శ్రీ దుర్గా కదలి రావమ్మా, మా ఇంటికి తల్లి మా తల్లి నడిచి రావమ్మా. మా ఇంటికి తల్లి మా తల్లి నడిచి రావమ్మా.